సార్, ఒక కోడలు కోటి రూపాయలు సుపారీ ఇచ్చి తన మామని చంపించేసింది. ఇప్పుడు ఈ ఘటన దేశవ్యాప్తంగా కూడా వైరల్ అవుతుంది సార్. అసలు ఏం జరిగింది, మరి ఎందుకు చంపించింది సార్?
యా, ఇదొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్. నేను చాలాసార్లు ఈ మధ్యకాలంలో మనం అనేక చెప్పుకున్నాం. ఎందుకంటే ఫిమేల్ క్రైమ్ అంటే క్రైమ్ బై విమెన్ అనేది ఇండియాలో బాగా పెరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన డేటా సమగ్రంగా లేదు. ఎందుకంటే మనకి N C R B, National Crime Records Bureau, ఈ కేటగిరీ లేదు. ఉమెన్ క్రైమ్ బై ఉమెన్ అనే కేటగిరీ దాని దగ్గర లేదు. అందుకని ప్రైవేట్ సోర్సెస్ నుంచే డేటా కలెక్ట్ చేయాలి. అయితే వైలెన్స్ అగైనిస్ట్ మెన్ లాంటి కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి, వాళ్ళు ఈ డేటాని కొంత కలెక్ట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు అంటే ఇప్పుడు కూడా క్రైమ్స్ అగైనిస్ట్ ఉమెనే ఎక్కువ ఉంది, దాంట్లో నో డౌట్. స్త్రీలకు వ్యతిరేకమైన హింసే బలంగా మన దేశంలో ఉంది. కానీ మగవాళ్ళ మీద స్త్రీలు చేసే హింస కూడా పెరుగుతూ ఉంది, ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో బాగా పెరుగుతుంది. దీనికి కారణాలు రకరకాల విశ్లేషకులు చెప్తున్నారు, సామాజికవేత్తలు, సైకాలజిస్టులు. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఉమెన్కి ఉమెన్ ఎంపవర్మెంట్ పెరగడం, ఉమెన్ పబ్లిక్ స్పేస్లోకి బాగా ఎంటర్ అవుతూ ఉండడం, రెండోది వాళ్ళకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ పెరగడం, తర్వాత డబ్బు వెల్త్ వాళ్ళ దగ్గర కూడా బాగా పెరగడం ఉమెన్ దగ్గర. అందువల్ల వాళ్ళు ఏంటంటే క్రైమ్ చేసి కూడా ఎస్కేప్ అవ్వచ్చు అన్న ఇది పెరిగింది. రెండోది ఏంటంటే ఓవరాల్ కానీ కన్జ్యూమర్ కల్చర్లో ఉమెన్ ఎక్కువ ఉంటారు. మనకు చూస్తే ప్రోడక్ట్స్ కానీ ఇవన్నీ ఎక్కువ వాడేది ఉమెన్ అనమాట.
ఓకే.
కన్జ్యూమర్ కల్చర్ ఉమెన్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి they need money money money. ఎంత డబ్బులైనా వాళ్ళకి సరిపోదు. ఎందుకంటే బ్యూటీష్ ఇప్పుడు చీర ఉంది ఫర్ ఎగ్జాంపుల్ శారీ, అది రెండు లక్షలు మూడు లక్షలు ఐదు వేలు శారీ ఎక్కడైనా షాప్కి వెళ్ళి మాకు ఐదు వేలు శారీ చూపించండి అంటే మనల్ని నీచంగా చూస్తున్నాడు వాడు, ఏంద్రా నువ్వు ఐదు వేలు కొనడానికి ఏం వచ్చావు అన్నట్టు. అంత ప్రతిదీ కాస్ట్లీ వాళ్ళ వ్యవహారాలు. సో అందుకని వాళ్ళకి డబ్బులు అనేవి చాలా కావాలి. So crime related to money అనేది విమెన్లో బాగా పెరిగింది. రెండవది అఫైర్స్. అఫైర్స్ కూడా ఉమెన్కి కూడా ఏమంటే నాకు నచ్చినట్టు ఉండాలి. ఉమెన్కి కూడా ఏంటంటే చాయిసెస్ మగవాళ్ళతో పోలిస్తే ఉమెన్కి ఎక్కువ వచ్చేసాయి. అంటే ఒక మామూలు సాధారణమైన స్త్రీకి కూడా ఒక పది మందో ఇరవై మందో ట్రై చేస్తుంటారు. సో నేను ఈ మొగుడని గొట్టంగాడితో ఎందుకు ఉండాలి జీవితం, ఎంతో మంచి లైనప్ ఉంది నాకు ఇక్కడ, సో ఎందుకు నేను ఎంజాయ్ చేయకూడదు అనే దానికి ఆన్సర్ ఏం లేదు. గతంలో అంటే వాళ్ళకి ఏదో మోరల్స్, శీలము, తొక్కతో ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అవేమి లేవు, ఆ ఫిలాసఫీ పోయింది. సో ఎంజాయ్మెంట్ అనేది ఇంపార్టెంట్ అయింది. ఎంజాయ్మెంట్, హ్యాపీనెస్సే ప్రతి మనిషి లక్ష్యం అయిపోయింది ఇవాళ. సో వేరే రకమైన విలువలేవి వాళ్ళని కట్టిపడేసే పరిస్థితి లేదు. అందుకని క్రైమ్ అనే దానికి కూడా వాళ్ళు ఈజీగా వెళ్తున్నారు. సో అటువంటి మరొక సంఘటనే ఇది మహారాష్ట్రలో జరిగింది, నాగపూర్లో. నాగపూర్లో మొన్న నా కొన్ని రోజులకి ముందు పురుషోత్తం పుట్టేవార్ అనే ఒక ఎనభై రెండేళ్ళ వృద్ధుడు తన భార్య హాస్పిటల్లో ఉంటే చూసి రిటర్న్ వస్తున్నాడు, నడుచుకుంటూ వస్తున్నాడు ఇంటికి. ఉంటే ఒక గుర్తు తెలియని వాహనం అతను కొట్టేసి వెళ్ళిపోయింది.
ఓకే.
అతను తీవ్ర గాయాలకి లోనయ్యాడు. అక్కడ ఎవరో దారిన పోయేవాళ్ళు అతన్ని తీసుకెళ్ళి మొత్తానికి అక్కడ హాస్పిటల్లో చేర్పించారు. అతను దాదాపు పదహైదు రోజులు హాస్పిటల్లో ఉండి చనిపోయాడు. అయితే దీన్ని ఈ కేసు ఫస్ట్ ఏమో పోలీసులు మామూలుగా గుర్తు unidentified vehicle hit and run కేసుగా నమోదు చేసుకున్నారు. క్లోజ్ చేసేసారు కూడా కేసు. అంటే ఆ వెహికల్ని ఫైండ్ అవుట్ చేశారు. అది ఒక పాత అంబాసిడర్ కార్ లాంటిది. సో సీసీటీవీలు అన్నీ చూశారు. వాళ్ళని పిలిపించారు డ్రైవర్ని. నాకు కొట్టాను సార్, మళ్ళీ నాకు భయమే వెళ్ళిపోయానని చెప్పాడు ఆ డ్రైవరు. సో బాగ్డే ఆ డ్రైవర్ పేరు, బాగ్డే అనే డ్రైవర్. సో వీళ్ళు ఏమనుకున్నారంటే ఎవడో వీడు తాగినట్టున్నాడు కొట్టేసి వెళ్ళిపోయాడని హిట్ అండ్ రన్ కింద కేసు నమోదు చేసుకుని వదిలేశారు. అయితే వాళ్ళ పై అధికారులు ఈ కేసులు రివ్యూ చేస్తున్నప్పుడు ఎందుకో వాళ్ళకి ఆ డౌట్ వచ్చింది. ఆ ఫైల్ చూసి సంథింగ్ మళ్ళీ ఇదేదో డౌట్ ఉంది, మళ్ళీ వాడిని పిలిపించండి, ఈసారి కొద్దిగా గట్టిగా అడగండి అది ఇది అని చెప్పారు. సో దాంతో వాడిని మళ్ళీ డ్రైవర్ని పిలిపించారు. ఆ డ్రైవర్ కార్లో ఎవరు ఉన్నారు అని చూస్తే కార్లో నీరజ్ అనే ఒక అతను, సత్యన అతను ఇద్దరున్నారు. వాళ్ళని పిలిపించారు. సో వాళ్ళతో మాట్లాడి అయితే వీళ్ళకి డౌట్లు వచ్చాయి. అప్పుడు ఇంకా వాళ్ళ బిహేవియర్ అది. రెండోసారి పిలిపించేసరికి వాళ్ళకి కూడా కొంత వీళ్ళకి ఏమన్నా తెలిసిపోయిందేమన్నా ఒక ఇది ఉంటుంది కదా, గిల్ట్, ఆ భయం ఏదో ఎక్కడో వీళ్ళకి కనపడింది. దాంతో వీళ్ళు వాళ్ళని కొట్టారు, ఆ బాగ్డే గాన్ని కొట్టారు డ్రైవర్ని. కొట్టేసరికి వాడు అసలు విషయం చెప్పాడు. ఇదేంటంటే మేము హిట్ అండ్ రన్ కాదు, ఇది క్లియర్గా మర్డరు. మాకు అర్చన పుట్టేవారు అంటే వీళ్ళ కోడలే డబ్బులు కోటి రూపాయలు ఇచ్చింది అతన్ని చంపేయమని అని వాళ్ళు చెప్పారు. సరే, అప్పుడు ఈ అర్చన పుట్టేవారు ఈమెని పిలిపించారు. దాంతో పోలీసులకి షాకింగ్ విషయాలు తెలిసాయి. అదేంటంటే ఈ అర్చన పుట్టేవారు వాళ్ళ హస్బెండ్ మనీష్ పుట్టేవారు నాగపూర్ టౌన్ ప్లానింగ్ అధికారిగా ఉన్నాడు. ఆయనే మామూలుగా టౌన్ ప్లానింగ్ అంటే మనకు తెలిసి ఎంత డబ్బులు తినేస్తూ ఉంటారు వీళ్ళు, హై కరప్షన్ ఉంటుంది. వాడే బ్రహ్మాండంగా సంపాదించాడు. అయినా ఆమెకు నేను ఇందాక చెప్పినట్టుగా డబ్బులు ఎంత డబ్బులైనా సరిపోదు కదా. సో ఈయనకి ఈ పురుషోత్తం పుట్టేవారు ఎనభై రెండేళ్ల ఈ వ్యక్తి ఉన్నాడు కదా, ఆయనకి మూడు వందల కోట్ల విలువైన ఆస్తి ఉంది. వాళ్ళ తాతల కాలం నాటి వచ్చిన ఇండ్లు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఆయన పేరుతో మూడు వందల కోట్లు ఉంది. ఎనభై రెండేళ్ళు అయితే ఇంకా ఆయన ఎన్నేళ్ళు బతుకుతాడు? మహా అంటే ఒక పదేళ్ళు బతికితే ఎక్కువ. అంతవరకు ఏం ఆగలేదు. ఆ ఆస్తి ఇప్పుడే నాకు కావాలనింది. అతనేమో ఆస్తి ఆ ముసలాయన ఏమి అడిగిన దాంట్లో కొంత ఇచ్చాడా అంటే ఇవ్వలేదు అతను. ఎందుకంటే చాలామంది ముసలాళ్ళకి ఏమంటే మన ఆస్తి పాడైపోతుంది వీళ్ళు చేస్తేనే ఒక ఇది ఉంటుంది. అందుకని రెండోది, మన ఆస్తి ఇచ్చేస్తే మనల్ని వీళ్ళు నీచంగా చూస్తారేమో, ఆస్తి వల్ల మంచిగా చూస్తారనేది కూడా ఏజ్డ్ పీపుల్కి కామనే. సో మరి ఏ యాంగిల్ అనేది మనకు తెలియదు. ఎందుకంటే మనకి ఇట్లాంటి క్రైమ్ స్టోరీస్ చెప్పుకున్నప్పుడు ఒక ప్రాబ్లం ఏంటంటే సమగ్రమైన సమాచారం మీడియాలోకి రాదు. ఇవాళ మీడియా అంతా కూడా ఈ ఫాస్ట్గా వార్తలు ఇచ్చే దాని మీద ఉంటుంది తప్ప దాని లోతుల్లోకి వెళ్ళి ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ లాగా ఇన్వెస్టిగేట్ చేసి కంప్లీట్ పిక్చర్ ఇచ్చేది అనేది ఎక్కడా లేదు ఇండియాలోనే. సో అందువల్ల మనకి ఏంటంటే ఈ క్రైమ్ స్టోరీస్ చెప్పుకున్నప్పుడు డిఫరెంట్ యాంగిల్స్ తెలియవు, ఓన్లీ కొన్ని యాంగిల్స్ మాత్రమే మనకి ఇన్ఫర్మేషన్ వెరీ నేరోగా ఉంటుంది. సో దీన్ని మనకున్న జనరల్ అండర్స్టాండింగ్తో విశ్లేషించాలి తప్ప పర్టికులర్గా ఇన్సిడెంట్కి సంబంధించి మొత్తం లేదు. అంటే ఈయన ఈయన అడిగిందా ఈమె, ఈయన ఆస్తి ఇమ్మని, ఈయన ఎందుకు ఇవ్వలేదు, ఇవన్నీ తెలియదు మనకి. ఏదేమైనా ఈమెకైతే గ్రీడ్ ఉందనేది పోలీసులు చెప్తున్నారు. కోటి రూపాయలు ఇచ్చిందంటే ఆమె దగ్గర డబ్బులు బాగున్నట్టే కదా. కోటి రూపాయలే సుపారీకి ఇచ్చిందంటే ఆల్రెడీ ఆమె దగ్గర బాగుంది. మరి ఆమెకి ఆమెకి ఎందుకు ఇంత ఆస్తి, గ్రీడ్ ఎందుకు, అర్జెంటుగా ఏం చేసుకుంటుంది, ఎందుకు వచ్చింది అనేది ఆ వెర్షన్ ఏందో మనకు తెలియదు.
ఓకే.
ఏదేమైనా ఆమె ఇలా చేయడం మాత్రం షాక్ అయ్యారు అందరూ. ఎందుకంటే ఆమె ప్లాన్డ్గా ఏం చేసిందంటే ఈమె గైడ్ చేసింది మొత్తం. ఇతను వచ్చి డ్రైవర్ వచ్చి వాళ్ళ హస్బెండ్ డ్రైవర్ అనమాట ఈ బాగ్డే అనేవాడు. సో అందువల్ల ఈమెకు వాడితో పరిచయం ఉంది కాబట్టి వాడిని పిలిపించింది. వాడితో ఏం మాట్లాడిందంటే, ఇలాగ నువ్వు ఒక పాత వెహికల్ కొను, పాత వెహికల్ కొని దాంతో కొట్టు, అప్పుడు మన వెహికల్తో ఏమైనా కొడితే మనకి ఇబ్బంది కాబట్టి ఒక ఓల్డ్ వెహికల్ దీనికి ఇచ్చి డబ్బులు ఇచ్చి కొనిపించింది. సెకండ్ హ్యాండ్ పాతది చూసి ఒకటి కొన్నారు వీళ్ళు. కొన్నాక ఇలాగ ఇతను వెళ్తున్నప్పుడు నువ్వు కొట్టేసి వెళ్ళిపో అని చెప్పింది. సో ఇతను కొట్టేసి వెళ్ళిపోయాడు. సో ఇతను కానీ వీళ్ళ హస్బెండ్ డ్రైవర్ కాకపోయినా పోలీసులు పెద్ద డ్రైవర్ రాకపోవచ్చు. సో ఇతను ఎవరు డ్రైవర్ ఏమన్నప్పుడు పలానా మనీష్ అంటే వీళ్ళ కొడుకు డ్రైవరే. సో వాళ్ళకి అక్కడ డౌట్ వచ్చింది, కొడుకు డ్రైవర్ కొట్టేసి ఎందుకు వెళ్ళిపోతాడు, ఒకవేళ పొరపాటున కొట్టినా తన బాస్ వాళ్ళ మా నాన్నని కొట్టాం కదా అన్నట్టు అన్న చూడాలి కదా, లే ఏదో ఒక సంథింగ్, ఒకవేళ యాక్సిడెంట్ నేను చూడలేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, నేను పట్టించుకోలేదు అనుకో అన్నాడు అనుకో, ఓకే ఫైన్.
అవును.
కానీ ఆ కోఇన్సిడెన్స్లో కూడా ఏదో తేడా కనపడింది. సో వాళ్ళకి అందుకని డౌట్ వచ్చింది. సో ఈమె ఇప్పుడు తనకున్న ఆస్తిని ఎంజాయ్ చేసే అంత ఆస్తి ఉంది ఆమెకి ఆల్రెడీ, దాన్ని కూడా సరిపోకుండా ఇంకా గ్రీడ్కి వెళ్ళింది. ఈ గ్రీడ్కి వెళ్ళినాక ఇప్పుడు రివర్స్ అయింది. నేను చాలాసార్లు చెప్తుంటే క్రైమ్ అనేది క్రైమ్లోకి మనం ఎంటర్ కాకూడదు, క్రైమ్లోకి ఎంటర్ అయితే ఖచ్చితంగా సఫర్ అవుతాం. ఇప్పుడు ఈమె ఖచ్చితంగా ఇది హత్య కేసు, ఈమె సుపారిచ్చింది కాబట్టి ఈమె మీద త్రీ not two పెడుతున్నారు.
ఓకే.
ఖచ్చితంగా ఈమెకి ఏ పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఎంతో పడుతుంది. లైఫ్ పడినా ఆశ్చర్యం లేదు. లైఫ్ పడితే మాత్రం మినిమం ఫోర్టీన్ ఇయర్స్ అయితే ఉండాలి. ఎందుకంటే లైఫ్ అంటే లైఫే ఇండియాలో. లైఫ్ అంటే యావజ్జీవం అంటే యావజ్జీవమే. కాకపోతే ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత క్షమాభిక్ష పెట్టే అవకాశం ఉంది. సో అట్లాంటిది ఏమన్నా అది కూడా ఈమె ప్రవర్తన జైల్లో బాగుండేమన్నా ఏమై ఏదేమైనా అర్జెంటుగా జీవితాన్ని అనుభవించాలి, అర్జెంటుగా డబ్బులు కావాలి అనుకున్న ఆవిడికి తాపీగా జైల్లో పనిపాటు లేకుండా, పనిపాటు అంటే పని ఇస్తారనుకో, అక్కడ ఏదో పని చేయాలి. బట్ ఏమనుకునే ఏ రకమైన ప్రిమిటివ్ అంటే ప్రాథమిక ప్రైమరీ ఇవి కూడా ఉండవు కదా అక్కడ సౌకర్యాలు. మంచి ఫుడ్ ఉండదు, మంచి బెడ్ ఉండదు, మంచి రూమ్ ఉండదు, ఏసీ ఉండదు. ఇవన్నీ అనుభవించాలిగా అక్కడ బాధలు. కొంత ఈమెకు డబ్బులు ఉంది కాబట్టి అక్కడ జైల్లో డబ్బులు ఇస్తుంది, కొంత సౌకర్యాలు పొందుతుంది. కానీ ఏదేమైనా ఈమె లైఫ్ అయితే అక్కడ కన్ఫైన్ కన్ఫైన్ అయిపోయింది. వీళ్ళ హస్బెండ్ కూడా ఈమె వల్ల ఇప్పుడు సఫర్ అవుతున్నాడు.